హాయ్ అండి, welcome back to my channel Aha Vantillu. ఈరోజు గోంగూర చుక్కకూర బోటి కర్రీ చూపిస్తున్నాను, చూసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుందండి. చూస్తున్నారా, భలే అంటే భలే ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసి వేడెక్కాక ఆనియన్ వేసి మంచిగా మగ్గనివ్వండి. మంచిగా వేగాలండి. ఆనియన్స్ ఎంత వేగితే అంత టేస్ట్ బాగుంటుంది. కొన్ని కూరలకి ఆనియన్స్ వేగనవసరం లేదు, జస్ట్ ఆయిల్లో ఉడికితే చాలండి. బట్ ఇక్కడ బోటికి అయితే కొంచెం వేగాలన్నమాట. ఇలా ఆనియన్స్ అంతా వేగాక ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. చక్కగా వేగాలండి. వేగితే చాలా బాగుంటుందండి. చూస్తున్నారా, ఇంకా ఇలా అడుగంటకుండా కలుపుతూ చేయండి. ఇంకోటి ఏంటంటే మటన్కి సంబంధించిన కూరలు లైక్ తలకాయ కూర కానీ కాళ్ళు కానీ ఇంకేది చేసినా కూడా కుక్కర్లో చేస్తే బాగా వస్తాయి అన్నమాట. అంటే ఉడుకుతాయి అన్నమాట తొందరగా, టైం వేస్ట్ కాకుండా. సో ఫస్ట్ మన కూర అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగాక ముందు ముందు కడిగి పెట్టుకున్న వేడి నీళ్ళు ఉప్పేసి కడిగి పెట్టుకున్న బోటి వేసి మంచిగా మగ్గబెట్టండి. నూనెలో ఎంత మగ్గితే అంత టేస్ట్ వస్తుందండి నాన్ వెజ్ ఏదైనా కూడా. చూస్తున్నారా, యాక్చువల్లీ ఏంటంటే కడిగాం కదా, బోటిలో నుంచి కొన్ని వాటర్ ఫామ్ అవుతాయి నూనెలో మగ్గుతుంటేనే. ఇప్పుడు కొంచెం మగ్గాక ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న చుక్కాకు ప్లస్ గోంగూర కడిగి పెట్టుకుంది ఇందులో వేసేయండి. వేసేసి మంచిగా కలిపేయండి. ఇందులో కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి చక్కగా కలిపేసి మంచిగా మగ్గనియండి. ఇవన్నీ కూడా ఆయిల్లో మగ్గితే టేస్ట్ బాగుంటుందండి, కూర చాలా బాగుంటుంది. చూస్తున్నారా, ఇలా మగ్గబెట్టుకోవాలి. యాక్చువల్లీ గోంగూర చికెను, గోంగూర మటను ఇలా వండుతారు కదండి. గోంగూరతో పాటు కొంచెం చుక్కకూర యాడ్ చేస్తే చాలా బాగుంటుందండి, కమ్మగా వస్తుంది కూర. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఎంత బాగుంటుందండి నిజంగా. పుల్ల పుల్లగా కారంగా భలే అనిపిస్తుందండి చుక్కకూర యాడ్ చేస్తే. చుక్కకూర కూడా కొంచెం పుల్లగానే ఉంటుంది, చాలా మంచిదండి హెల్త్కి కూడా. ఇలా మగ్గాక ఇందులో కొంచెం కారం, అంటే మనం టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. యాక్చువల్లీ నేను పచ్చిమిర్చి కూడా వేసాను, బట్ అది క్లిప్ మిస్ అయిందండి. ఇందులోనే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసి చక్కగా మగ్గనివ్వండి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే చాలు. అప్పుడు ఇంకా మంచి కలపండి, అడుగంటుతూ ఉంటుంది. సో అడుగంటకుండా కలుపుతా కలుపుతూ ఉండాలి. కొంచెం మగ్గనియండి. చూసారా ఎన్ని వాటర్ ఫామ్ అయ్యాయో, ఆకుకూర నుంచి వచ్చిన నీళ్ళు ప్లస్ బోటి నుంచి కొన్ని వాటర్ ఫామ్ అవుతాయి అన్నమాట. అన్నీ కలిపి ఇంకా వేరే వాటర్ యాడ్ చేయని అవసరమే ఉండదండి. చక్కగా ఇలా కలిపేసి త్రీ విజిల్స్ పెట్టేయండి, అంతే చాలు.
మంచిగా సిమ్ మీద పెడితేనేమో టూ విజిల్స్ చాలు, స్టవ్ పెద్దగా పెట్టుకుంటే త్రీ విజిల్స్ చాలండి. చూసారా, ఇంకా కొంచెం గ్రేవీ గ్రేవీగా అనిపించింది అనుకోండి, మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కొంచెం మగ్గనీయండి. కుక్కర్ పెట్ మూత పెట్టకండి, అలానే మూత పెట్టకుండా కొంచెం ఉడకనీయండి. ఆ వాటర్ మొత్తం పోయి దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. యాక్చువల్లీ ఏంటంటే మా ఇంట్లో కొంచెం గ్రేవీ గ్రేవీగా తింటారు, సో అందుకనేసి కొంచెం గ్రేవీ ఉంచాను. లేదు మీకు కావాలంటే సెమీ గ్రేవీలా కానీ ఇంకొంచెం దగ్గర పడే వారికి కానీ మా మంటని తగ్గిస్తూ పెంచుతూ దగ్గర పడనీయండి కూరని. చూస్తున్నారా, చక్కగా అయిపోయిందండి ఒక ఫైవ్ మినిట్స్కే. ఇలా అయిపోయాక ఎక్కువ కొత్తిమీర, గుప్పడంత కొత్తిమీర వేసి చక్కగా గార్నిష్ చేయండి. నాన్ వెజ్ కూరలలో కొత్తిమీరతో ఉన్న ఫ్లేవర్ అసలు ఎంత బాగుంటుందో కదండి. బోటి చుక్కకూర గోంగూర కూర వేసుకొని ఒక పక్కన నేను తోటకూర చికెన్ కూడా చేశానండి, అది కూడా వీడియో పెడతాను చూడండి. వేడి వేడి అన్నంలో అలా కలుపుకొని.